Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడు ప్రపంచం అంతా మెగా అభిమానులు ఎక్కడున్నప్పటికీ, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ఒకే ఒక్క సందడి వాళ్ళని, ఒకే ఒక్క శుభవార్త, ఒకే రకమైన ఆనందకరమైన వార్త వాళ్ళని అసలు అంటే సంతోష సముద్రంలో ముంచెత్తుతోంది అని చెప్పడానికి అసలు నిన్న సాయంత్రం నుంచి సోషల్ మీడియా కనుక చూస్తే అసలు ఎక్కడా కూడా అడ్డు ఆపు లేకుండా అభిమానులు చాలా గొప్పగా కేరింతలు కొడుతూ చాలా ఆనందంతో ఒక పండగ వాతావరణాన్ని వాళ్ళకి వాళ్ళే సృష్టించుకుని బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటున్న వాతావరణం మనకు కళ్ళకు కట్టినట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఈ మెగాస్టార్ అనబడే ఒక మ్యాజికల్ ఐకన్ తాలూకా సెలబ్రేషన్స్ కానీ ఆ విజయాలు కానీ ఎక్కడా ఆగకుండా దశాబ్దాలుగా కొనసాగుతూనే ఈ రోజు వరకు కూడా రావడం అనేది చాలామంది తట్టుకోలేకపోవడం, చాలామంది జీర్ణించుకోలేకపోవడం అన్నది మనం ఈ ట్రాలర్స్ కానీ లేకపోతే ఈ సైకోల తాలూకా పైత్యాన్ని మనం ఎప్పటికప్పుడు వాళ్ళ విపరీత ధోరణులను, వాళ్ళ తాలూకా వ్యతిరేక విశ్లేషణలను మనం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాం. అయితే వాటన్నిటినీ కూడా తొడగొడుతూ, వాటన్నిటినీ కూడా పడగొడుతూ మెగాస్టార్ తాలూకా వైభవం ఎప్పటికప్పుడు కొత్త రేకులు విచ్చుకుంటూ, కొత్త కొమ్మలను కాసుకుంటూ బ్రహ్మాండంగా ఎదిగిపోతున్న వాతావరణం ఏముంది తప్పితే మా వాళ్ళకెక్కడ అవకాశం ఆ ట్రాలర్స్కి, ఆ సైకో విశ్లేషణలకి ఏమాత్రం తావు లేకుండానే ముందుకు వెళుతూ వస్తుంది. మెగాస్టార్ తర్వాత ram charan గారు వచ్చి మెగాస్టార్ బ్యాట్, నాన్న బ్యాట్ని పట్టుకుని ఆయన కన్నా ఒక అడుగు ముందుకేసి గ్లోబల్ స్టార్ అనిపించుకుని అక్కడ James Cameron and Steven Spielberg అలాంటి వాళ్ళే సినిమా చేస్తావా అంటే నేను ఇండియన్ ఫిల్మ్స్ ఉన్నాయి రెండు నేను కంప్లీట్ చేస్తే కానీ చెయ్యలేనని చెప్పే స్థాయికి గ్లోబల్ స్టార్గా ram charan గారు ఎదిగిపోవడం మనం చూసాం. ఇంకా అక్కడి నుంచి అసలు అంటే మెగాస్టార్ chiranjeevi గారు పద్మభూషణు, పద్మవిభూషణు, ఇఫీ ఇది personality, Indian personality, the greatest Indian personality, ఇలాంటివన్నీ నంది అవార్డులు, ఆ అవార్డులు, ఈ అవార్డులు అన్నీ కూడా అతన్ని, తర్వాత Guinness Book of World Records, ఇవన్నీ అసలు ఎక్కడ కూడా గ్రాఫ్ అన్నది కిందకి జారకుండా అలా మీద మీదకి మీద మీదకి రైజ్ అవుతూ రైజ్ అవుతూ రైజ్ అవుతూ వెళ్ళిపోతున్న ఈ సందర్భంలో నిన్న రాత్రి మరొక అద్భుతమైన ఘట్టం కొణిదెల వారి ఇంట్లో చోటు చేసుకుంది. కొణిదెల వారి ఇంట్లో అంటే మెగాస్టార్ chiranjeevi గారి ఇంట్లో ఏ ఒక్క గొప్ప శుభ పరిణామం జరిగినా కూడా ఈ మెగా అభిమాన ప్రపంచం మాత్రం అసలు ఉరకలేసి కేకలేసి కేరింతలతో బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకోవడం అన్నది ఆనవాయితీగా వస్తుంది. వాళ్ళు నిజమైన అభిమానంతో, నిజమైన ఉద్విగ్నభరితమైన ఒక సంతోష తరంగాల్లో తేలియాడుతూ వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ అభిమానాన్ని చాటి చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఆయన సేవా కార్యక్రమాలను కూడా వాళ్ళు అంతే సమర్థవంతంగా వాళ్ళున్న ప్రతి చోట వాటిని నెరవేరుస్తూ ఎవరికి ఎక్కడ ఆపదలో ఉన్నా వాళ్ళు మెగా అభిమానులుగా అక్కడ అటెండ్ అయ్యి వాళ్ళకి కావలసిన సపర్యలు పరిచర్యలు చేసి వాళ్ళ తాలూకా ఆరోగ్యానికి గట్టి రక్షణ కల్పించడంలో మెగా అభిమానులు, అలాగే సామాజిక సేవా కార్యక్రమాలు రామ్ చరణ్ గారి పేరిట చెట్లు నాటడం, మొక్కలు నాటడం, ఈ కైండ్ ఆఫ్ కార్యక్రమాలను చేయడంలో మెగా అభిమానుల రికార్డు మాత్రం కొట్టడం దుస్సాధ్యం, దుర్లభం. అంత అంత గొప్ప కమిట్మెంట్ని megastar chiranjeevi గారి పట్ల అభిమాన లోకం, అభిమాన ప్రపంచం అంత విస్తృతంగా చూపించడం అన్నది మన భారతదేశమే కాదు, ప్రపంచ సినీ చరిత్రలోనే అటువంటి మెగా రికార్డు మరొక హీరోకి లేదని చెప్తే పెద్ద అతిశయోక్తి కాదు. ఈ శుభ పరిణామం ఏంటంటే అప్పుడే అంటే ఎన్నో ఎన్నో ఎంతో కాలంగా ఎదురుచూపులు, మన కొణిదెల ఉపాసన గారు గర్భవతి అవడం, తర్వాత అది ఒక పెద్ద న్యూస్ కింద డెవలప్ అయింది. ఎందుకంటే chiranjeevi గారు ఒక కార్యక్రమంలో మా ఇల్లు లేడీస్ హాస్టల్ లాగా అయిపోయింది, వారసుడు కావాలరా అని చెప్పి రామ్ చరణ్కి చెప్పానని చెప్పినప్పుడు ఆయన ఉల్లాసభరితంగా వినోదభరితంగా ఆయన చెప్పినప్పటికీ కూడా దాన్ని ఆసరాగా తీసుకుని శ్యామలాదేవి గారు లాంటి వాళ్ళు చాలామంది దాని మీద ఓ ఆడవాళ్ళు అయితే వారసులు కారా, ఆడవాళ్ళు వారసులు కారని ఎవరు చెప్పారు? కొణిదెల నీహారిక గారు బ్రహ్మాండంగా పింక్ ఎలిఫెంట్ బ్యానర్ మీద కొంటి కుర్రాళ్ళను కొత్త వాళ్ళతో సినిమా తీసి రికార్డు బద్దలు కొట్టి లేడీ పవర్ స్టార్ అనిపించుకున్న కొణిదెల నీహారిక గారు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. మొన్న మొన్న కొణిదెల సుస్మిత గారు బ్రహ్మాండం ఇంకా బ్రహ్మాండం బద్దలైపోయి బాక్స్ ఆఫీసులు బద్దలైపోయిన సినిమా మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా నిర్మాతగా ఆవిడ తన రికార్డును తను ప్రూవ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ ఇంట్లో ఎవరో ఒక పర్సన్ ఎక్కడో మాట్లాడడం నేను విన్నాను, మెగా ఫ్యామిలీలో మెగాస్టార్ గారి ఇంట్లో ఆడపిల్లలకి దొరికినంత ఆదరణ ఆసరా చాలా కష్టం, చాలా ఇళ్లలో దొరకడం. ఉన్నారు మహానుభావులు, మహాత్ములు, ఆడపిల్లల్ని గుండెల్లో పెట్టుకుని చూసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అంత గొప్పగా చూసుకునే మనుషులు, మహాత్ములు చాలా ఉన్నారు. అలాగే మెగాస్టార్ గారి ఇంట్లో కూడా వాళ్ళ తాలూకా ఆదరణ, ఆప్యాయత ఆడపిల్లల పట్ల అంత గొప్పగా ఉంటుంది. అందుకే మొన్న సక్సెస్ మీట్లో కూడా chiranjeevi గారు అంత సుస్పష్టంగా చెప్పడం జరిగింది, ఆడవాళ్ళు రావాలి అండ్ పరిశ్రమలోకి రావాలి, అన్ని క్రాఫ్ట్స్లోని పనిచేయాలి, అన్ని విభాగాల్లోని పనిచేయాలి, దేనికి మీరు లొంగకండి అని చెప్పి చాలా అద్భుతమైన మెసేజ్ ఇస్తే దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడడానికి ముందుకొచ్చారు. సరే, అదంతా ఒక పద్ధతి అయితే ఇప్పుడు అంటే chiranjeevi గారు ఆ రోజు అన్న మాటకి ఈ రోజున ఉపాసన గారు ఇంకా ప్రసవ దశ చేరుకుంది. హాస్పిటల్లో ప్రసవ క్షణాలు దగ్గరయ్యాయి. అభిమానులందరూ కూడా హాస్పిటల్ దగ్గరకు వచ్చేసారు. అండ్ వాళ్ళని ఆపలేరు ఎవరు, కడలి తరంగాలని ఎవరు ఆపగలరు? అలాగే మెగాస్టార్ అభిమాన కడలి తరంగాలని ఎవరు ఎక్కడ కట్టడి చేయలేరు, కంట్రోల్ చేయలేరు. అదే నిన్న సాయంత్రం కూడా జరిగింది. అందరూ అపోలో హాస్పిటల్ దగ్గరికి గుంపులు గుంపులుగా బ్రహ్మ అసలు లాగా ప్రవాహంలాగా వచ్చేసారు అక్కడికి. ఆ రావడంతో రాత్రి అక్కడ ఉపాసన గారు ఒక మగబిడ్డకి ఒక ఆడబిడ్డకి జన్మనివ్వడం జరిగింది. ఇది గనక ఇద్దరు ఆడబిడ్డలే అయితే ఈ సైకోగాళ్ళని ఎవరు ఆపలేకపోయి ఉండేవారు. వాళ్ళ ట్రోల్స్, వాళ్ళ వ్యవహారం అసలు మామూలుగా అంటే చిందర వందరగా గందరగోళం చేయడానికి అన్నీ ఆల్రెడీ రెడీ చేసుకున్న సమాయత్తంగా ఉన్న క్షణంలో ఆ ఆడపిల్ల ఆదిలక్ష్మి లాంటి పిల్ల రావడమే కాకుండా మరో పక్కన ఈ మెగా బుల్లోడు ఉన్నాడే, మామూలు వాడు కాదు. అంటే ఇంకా పొత్తిళ్లలో ఒత్తిగిల్లకుండానే ఓ కుమ్ము కుమ్మేశాడు ట్రాలర్స్ని, సైకోల్ని పెట్టి. దివి నుంచి భూకి దిగి వచ్చిన ఒక అద్భుతమైన గంధర్వ పుత్రుల్లాగా ఉన్నది పరిస్థితి చూస్తుంటే కనుక. అంటే మెగాస్టార్ గారికి ఎన్నో రికార్డులు క్రియేట్ చేయడానికి, సినిమా ఇండస్ట్రీలో ఒక స్టార్గా ఎదగడానికి ఆయనకి ఎన్నో సంవత్సరాలు పడితే, ram charan గారికి కూడా కొంతకాలం పడితే, ఈ బుల్లోడు మాత్రం పుట్టి పుట్టగానే కళ్ళు కూడా తెరవని ఈ చిట్టిబాబు చెత్త కొట్టేశాడు దెబ్బకి. అంటే అందరికీ నోళ్ళకి ప్లాస్టర్స్ పడిపోయినాయి, నోట్లో అంటే మన వాళ్ళు అంటారు చూడండి, గొంతులో వెలంకాయ పడిపోయింది అన్నట్టుగా ఈ సైకోలు ట్రాలర్స్ ఓ అసలు అంటే ఒక అంటే రేపటి రోజున చాలామంది విజ్ఞులు చాలామంది మంచి మాట మాట్లాడారు. ఆడపిల్ల పుట్టిన చోట మగబిడ్డ కావాలనుకుంటారు, మగబిడ్డ పుట్టిన చోట ఆడపిల్ల కావాలనుకుంటారు. ఇది సర్వసహజమైన విషయం. ప్రపంచంలో ఎక్కడైనా కూడా తల్లిదండ్రులు కానీ కుటుంబాలు కానీ అలా దాని మీద ఒక వంశోద్ధారకుడు అంటే ఆ కాయ కష్టం చెయ్యాలి కదా ఇంట్లోని. ఆడపిల్ల సుకుమారం కదా, పంజరంలో చిలకలా చూసుకుంటారు, అలా చాలా బంగారు బొమ్మలాగా ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటారు. ఈ కాయ కష్టం మొత్తం చాకరీలు ఇవన్నీ చెయ్యాలి, బాధ్యతలు వహించాలి. అండ్ అన్నీ నాన్న తర్వాత తండ్రి తర్వాత నాన్న, తాత తర్వాత నాన్న, నాన్న తర్వాత తను, ఈ బాధ్యతలన్నీ భరించాలంటే కనుక అది అటువంటి చాకరీ కొడుకు మాత్రమే చేయగలను. అందుకు కాబట్టి కొడుకు కావాలి ఈ కార్యక్రమాలన్నిటికీ. అపుత్రస్య గతిర్నాస్తి అన్న మాట ఎప్పటి నుంచో మన వేదవాక్యం, అది ఏనాటి నుంచో ఉన్నది. ఈ రోజున ఆ బుల్లోడు, మెగా బుల్లోడు బయటకు వచ్చి అసలు చిందరవందర చేసి ఈ ప్రపంచానికి ఒక గొప్ప లైట్ పట్టుకొచ్చినట్టుగా, ఏది మెగా అభిమానులు లేకపోతే ఈ సైకోల ట్రాలింగ్స్ని ఎవరు తట్టుకోలేనంత వాళ్ళ తాలూకా అనుచిత వ్యాఖ్యలు కానీ వాళ్ళ పైత్య ప్రకోపాలను కానీ ఎవరూ తట్టుకోలేరు. ఒక వికృతమైన, ఆటవికమైన, పైశాచికమైన, ఎవరైనా సరే శత్రువింటిలో ఆడబిడ్డ కడుపుతో ఉన్న ఆ పిల్ల సుఖంగా ప్రసవించాలి, సులువుగా ప్రసవించాలి, తల్లి బిడ్డ సురక్షితంగా ఉండాలి అని కోరుకునే సంప్రదాయాలు మనవి. ఈ ప్రపంచ మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశంలో ఏ దేశంలోనైనా ఒక ఆడపిల్ల ప్రెగ్నెంట్గా ఉందంటే అందరూ కూడా కోరుకుంటారు, ఆ పిల్లకి సుఖప్రసవం జరగాలి, చక్కటి పండంటి బిడ్డ పుట్టాలని కోరుకునే సంప్రదాయం అన్ని చోట్ల ఉన్నదే. కానీ అది కూడా అతిక్రమించి, దాన్ని కూడా అధిగమించి ఎంత ఆటవికమైన, ఎంత పాశవికమైన, ఎంత పైశాచికమైన ధోరణి ఆ పోకడ చూస్తుంటే అసలు మానవత్వమే ఒక్కొక్కసారి నివ్వెరిపోతుంది. ఆ ట్రోలింగ్స్ గట్ట చూస్తే ఏంటి ఆ సైకో శాడిజం ఏంటి అసలు, దానికి అంతు పొంతు లేని, అంటే దానికి ఎక్కడ ఒక నియంత్రణ లేదు, ఎవ్వరూ కూడా దాన్ని ఎక్కడ కట్టడి చేసే అవకాశం లేదు. ఓ రెచ్చిపోయి నోరు పెట్టుకుని పడిపోయి ఇప్పుడు ఎక్కడ ఆపగలరు ఈ మెగా విజయాలని? ఇప్పుడు chiranjeevi గారు వాళ్ళ భగవంతుడిని నమ్ముకుని, భగవంతుడు ఆశీస్సులు అండ్ అభిమానుల తాలూకా ఆశీస్సులు అండ్ అందరి తాలూకా శ్రేయోభిలాషుల తాలూకా శుభ అభినందనలు అండ్ శుభకామనలు, వీటన్నిటికీ ఇవే కారణం అని చెప్పి chiranjeevi గారు ఎప్పటికప్పుడు ట్వీట్ చేస్తూనే ఉన్నారు. నిన్న రాత్రి కూడా ఆయన ట్వీట్ చేశారు, అందరికీ ఆయన thanks చెప్పారు. అందరి దీవెనలు ఉన్నాయి ఇందులోని, భగవంతుడి దీవెనలతో పాటు నేను చెప్పి అంత హుందాగా, అంత హంబుల్గా నిజంగా ఆయన అంటే వ్యక్తిత్వ వికాసంలో ఆయన చూసి నేర్చుకోవాల్సిన 1,010 పాయింట్లు ఉన్నాయి, అవేం అక్కర్లే, ఆయన పక్కన చెప్తూనే ఉన్నారు. ఇవాళ కూడా ram charan గారు హాస్పిటల్కి వచ్చినప్పుడు ఆయన కొంచెం అందుకని అభిమానుల మధ్యన వచ్చారు. అది కూడా అదొక అనుభవం ram charan గారికి, ఎందుకంటే ఇంతమంది అభిమానులు ఎలాగ సందడి చేశారు, ఎలా ఎదురు చూశారు అన్నది ram charan గారికి తెలిసిన విషయం. ఎందుకంటే సోషల్ మీడియా ఇలాగా పెళ్ళుబుకుతోంది కామెంట్లతో. అలాంటి ఒక వాతావరణంలో వచ్చినప్పుడు ఇప్పుడు కొత్తగా ఏంటంటే అక్కడ క్రాకర్స్ కాల్చారని, అది కాల్చారని, ఇది కాల్చారని, హాస్పిటల్ దగ్గర కాలుస్తారని, హాస్పిటల్ చుట్టూరా ఇళ్ళు ఉన్నాయి. అపోలో హాస్పిటల్ పూర్వం 30 ఏళ్ళ క్రితం అపోలో హాస్పిటల్ కాదు, అప్పుడంటే అపోలో హాస్పిటల్ ఒక్కటే కనిపించింది. ఇప్పుడు అపోలో హాస్పిటల్ అనేది 1,00,000 ఇళ్ల మధ్య ఉన్నది. రేపు దీపావళి వచ్చినప్పుడు ఎవరు ఆపగలరు ఆ క్రాకర్స్ పేల్చకుండా? అంతే వాళ్ళకి అభిమానులకు దీపావళి, అభిమానులైన ఎంతమంది శ్రేయోభిలాషులు, బంధువులు, ఆత్మీయులు ఎంతమంది హాస్పిటల్ చుట్టూరా అసలు పహారా కాసినట్టుగా, కవాతు చేసినట్టుగా జరుగుతోంది ఆ వాతావరణం. అక్కడ చూస్తే మీరు వీడియోలు చూడొచ్చు. ఇలాంటి ఒక వాతావరణాన్ని ఆ బుల్లోడు నిజంగా మామూలు వాడు కాదనిపించింది నాకెందుకు. పుట్టి పుట్టగానే ఫస్ట్ రికార్డునే బద్దలు కొట్టేసాడు వచ్చి బయటికి రాగానే. అండ్ సైకోలక షాకు, వాళ్ళకి ఇంకా డోకులు వాంతులు తప్పితే, ఎందుకంటే తట్టుకోలేని పరిస్థితి. అంటే వాళ్ళు అంత వికృతంగా తయారయ్యారు. అంటే ఎదుటి వాళ్ళ తాలూకా అభివృద్ధిని, ఎదుటి వాళ్ళ తాలూకా పురోగతిని, పురోభివృద్ధిని ఏం మాత్రం కూడా సహించలేని, ఏ మాత్రం కూడా తట్టుకోలేని ఆ వాళ్ళ ఆరోగ్యాలు ఏమవుతాయో అనిపిస్తుంటుంది అనమాట. వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు పెట్టే కామెంట్లు, వాళ్ళ ట్రోలింగ్స్ చూస్తే అసలు మానవత్వం అన్నది ఎక్కడికి వెళ్ళిపోయింది, మనం ఎక్కడ ఓల్డ్ స్టోన్ ఏజ్కి వెళ్ళిపోతున్నామా, ఆ రోజు కూడా మనుషులు ఇలా ఉండేవారని అయితే మాత్రం నేను అనుకోను. ఏదైనప్పటికీ మెగా బుల్లోడు మాత్రం బ్రహ్మాండంగా బద్దలు కొట్టాడు అందరు. నేను నోళ్ళు మూయించాడు, బుర్రలు రామకీర్తనం పాడించాడు, ఒక్కొక్కరికి వీపు విమానం మోతెక్కించాడు. ఆ మెగా బుల్లోడికి మాత్రం అందరూ కూడా అసలు కంగ్రాచులేషన్స్ చెప్పాలి. ఎందుకంటే తను ఏ ఇంట్లో పుట్టాడో, తను ఏ విధంగా ఎదగబోతున్నాడో బ్రహ్మాండంగా ఉంటుంది జాతకం అని చెప్పి అప్పుడే పండితులు చెప్పేస్తున్నారు. బ్రహ్మాండంగా ఉండకపోవడం ఏంటి? నేను ఇందాక చెప్పినట్టుగా మెగాస్టార్ గారు కొన్నాళ్ళు రికార్డుగా క్రియేట్ చేయడానికి, స్టార్ అవడానికి, పెద్ద స్టార్ అవడానికి ఆయన కొంత టైం పడితే, ram charan గారికి కొంత టైం పడితే, ఈ బుల్లోడు పుట్టి పుట్టగానే సూపర్ స్టార్గానే పుట్టాడు. ఇంకా అంతకన్నా గొప్ప జాతకం ఏముంటుంది? అండ్ chiranjeevi గారు చెప్పినట్టుగా లాస్ట్ టైము క్లింకర పుట్టినప్పుడు ఆయనకి పద్మవిభూషణ్ రావడం జరిగింది. అండ్ ఇవన్నీ కూడా వాళ్ళకి అలాంటి ప్రాబ్లం ఏం లేదు, ఎంతమందినో అయితే ఒక్కటి ఏంటంటే ఆయన ఎందరిని దీవించారో, ఎందరికి ఆసరా కల్పించారో, ఎందరిని ఆదరించారో, ఎందరిని ప్రేమగా గుండెల్లో పెట్టుకున్నారో, ఎందరికి ఆయన ఒక షెల్టర్ అయ్యారో అందరికీ సినిమా పరిశ్రమలో టీ బాయ్ దగ్గర నుంచి అందరికీ తెలిసిన విషయమే. మీడియాలో కూడా ఎన్నో రకాలుగా వచ్చింది ఆయన జర్నలిస్టులను కాపాడిన సందర్భాలు, ఎంతమందికో పెళ్ళిళ్ళకి, ఉద్యోగాలకి, చదువులకి ఎంతమందికి సాయపడ్డారో ఆయన అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆయన చేసుకున్న మంచితనమే, what you sow that you reap, నువ్వు నాటిందే నీకు అందుతుంది. కాబట్టి ఆయన చేసిన ఆయన మంచితనం, ఆయన ఔదార్యం, ఆయన దాతృత్వం ఏమున్నాయో అవే ఈ రోజున ఒక మానవ జీవనానికి కనిపించని పెట్టుబడులు, కరెన్సీతో సంబంధం లేని పెట్టుబడులు అవి మానవత్వానికి సంబంధించిన విషయాలు. కాబట్టి ఆ మానవత్వంలో మెగాస్టార్ chiranjeevi గారు ఒక మహోన్నతమైన శిఖరం. కాబట్టి ఆయనకు అన్నీ మంచి జరుగుతాయి, ఎప్పుడూ మంచి జరుగుతాయి. కాబట్టి ఆ పరిణామ క్రమంలో ఈ బుల్లోడు ఒక బ్రహ్మాండమైన సువర్ణ ఘట్టం అని చెప్పాలి. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.